హాయ్ besties, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. నా గురించి మీకు తెలుసు కదా, ముందు పోస్ట్ చేయవలసిన వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను, తర్వాత పోస్ట్ చేయవలసిన వీడియో ముందే పోస్ట్ చేస్తానని. ఇది అవంతి వాళ్ళ ఇంటికి వెళ్ళిన మార్నింగ్ అనమాట. వెళ్ళిన అరగంటకే పద మార్కెట్కి వెళ్ళి పూజకి సరిపోయిన సామాన్లన్నీ తెచ్చుకుందామని చెప్పింది. సరేనని చెప్పి ఇద్దరం స్టార్ట్ అయిపోయాం అనమాట మార్కెట్కి. అది వీక్లీ వన్స్ మార్కెట్ చేస్తుంది. కాకపోతే ఈసారి పూజ అవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ మార్కెట్ చేయాలి కదా. బయట ఎండ అయితే చంపేస్తుంది, నాకు భయంకరంగా చంపేస్తుంది. చెప్పానమాట దాంతో, పాప చెమటలు వచ్చేస్తున్నాయంటే తప్పదు, ఇది వైజాగ్, ఇది హైదరాబాద్ కాదు అని చెప్పింది. యాక్చువల్లీ వైజాగ్ హైదరాబాద్తో పోల్చుకుంటే హైదరాబాద్లో కొంచెం వేడి తక్కువ. నెక్స్ట్ ఎంత వేడున్నా సరే చెమటలు రావు. అలాగే మా శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్లోనైతే పొద్దున్న ఏడో గంటకే అసలు చెమటలు కారిపోతూ బట్టలు తడిచిపోతూ ఉంటాయన్నమాట. మొత్తానికి మార్కెట్కి వచ్చామన్నమాట మేము. మార్కెట్కి వెళ్ళి ఏమేమి కావాలో లిస్ట్ రాసుకున్నామంటే నాకు అన్నీ గుర్తున్నాయని చెప్పింది. సరేలే అని చెప్పేసి మొత్తానికి స్టార్ట్ చేసేసాము మాకు పూజకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కొనుక్కోవడానికి. అవంతి దగ్గర ఉన్న ప్లస్ మైనస్ తెలియదు కానీ ఎక్కడా బేరం ఆడదు. బేరం ఆడుకుని తనకి ఏం కావాలనేది, ఏ క్వాంటిటీలో కావాలనేది తీసేసుకుంటుంది. అసలు కనీసం అది బిల్లు బిల్లు కట్టేటప్పుడు ఎంత అని చెప్పి అడుగుతుంది అనమాట. ఇది కేజీ ఎంత, హాఫ్ కేజీ ఎంత అని అడగదు. సో దాన్ని ఒక్కొక్కసారి నేను ఫాలో అయిపోతుంటాను అనమాట. నాకు బాగా నచ్చేది ఏంటంటే వైజాగ్ మార్క్ మార్కెట్లో ప్రతిదీ దొరుకుతుంది అనమాట. దొరకందంటూ ఏది ఉండదు. పువ్వులు అన్ని రకాల పువ్వులు దొరుకుతాయి. యాక్చువల్లీ వీడియో కోసం అని చెప్పి, నెక్స్ట్ పూజ కోసం అని చెప్పి పువ్వులు తీసుకున్నాం, సన్నజాజులు తీసేసుకున్నాం అనమాట. గోరింటాకు కూడా ఇక్కడ అమ్ముతారు, భలే అనిపిస్తుంది. ఎప్పుడు వెళ్ళినా సరే కొంచెం గోరింటాకు తీసుకుంటాం. కానీ ఈసారి గోరింటాకు పెట్టుకోవడం మర్చిపోయాను ఈ ఈ హడావిడిలో అనమాట. గోరింటాకు తీసేసుకుంది. మీ ఇద్దరం ప్లాన్లు వేసుకుంటున్నాం, ఏ ఏ దేవుడికి ఏమేమి పూలు కావాలి, ఆ పూజకి ఏమేమి కావాలి అని చెప్పేసేసి. మొత్తానికి ఏమీ ఆలోచించకుండా మొత్తం అన్నీ కొనేసింది. మొత్తం కలిపి ఆ రోజు దగ్గర దగ్గర పదిహేను వందల రూపాయల మార్కెట్ అయిందనమాట. దాంట్లో దాన్ని ఏదో అమావాస్య అంటారంట, అయితే మాకు నాకు తెలీదు, నేను ఎప్పుడు చేయలేదు. అన్నీ కలిసి వచ్చాయన్నమాట అది పూజ చేయటానికి. సో అవన్నీ గోరింటాకు కూడా తీసేసుకున్నాను. ఆమె అంటుంది, అమ్మ వచ్చి మూడు వందల రూపాయల పువ్వులు ఎవరు కొనలేదమ్మా, మీరే కొన్నారంటే మేము అంతేలే అమ్మా, మేము అలాగే కొంటుంటాము, పువ్వులు కొనేసేసి ఫ్రిడ్జ్లకు పెడుతుంటాం, మర్చిపోతుంటాం అని చెప్పి ఒక జోకేసేసాము ఆమెతోని. గోరింటాకు తీసేసుకున్నాను, ఇంటికి వెళ్ళగానే రుబ్బుకుందామని చెప్పి, కానీ మర్చిపోయాను. అది ఫ్రిడ్జ్లోనే పెట్టేసి వచ్చాను అనమాట. అంటే యాక్చువల్లీ నేను వచ్చేసిన తర్వాత అది గ్రైండ్ చేసుకుని చక్కగా గోరింటాకు పెట్టుకుని ఎర్రగా పండించేసుకుంది అనమాట.
Today my outfit. Avanthi దగ్గర ఉన్న అన్ని బట్టల్లో కన్నా లూజ్ బట్టలు ఇది టాప్ ఇచ్చింది అనమాట. ఈ టాప్ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు వైజాగ్లో తీసుకుంది. టూ బ్యాంగిల్స్ దానికి నాకు మ్యాచింగ్ ఉన్నాయి. వేడికి తట్టుకోలేక తలస్నానం చేస్తే జిడ్డు జిడ్డుగా అయిపో I mean మొత్తం చిరాకు చిరాకుగా ఉంటుంది. ఫుల్గా నూనె పెట్టి పైకి కట్టేశాను. లిప్స్టిక్ పెట్టుకున్నాను. ఇంకా నల్ల పూసలు వచ్చేసి బేగం బజార్ చార్మినార్ దగ్గర తీసుకున్నాను వంద రూపాయలు. చెవులీలు మామూలే. ఎలా ఉంది టుడే my outfit?
టుడే మా అవుట్ఫిట్ ఎప్పుడు తీసుకున్నానో తెలియని టాప్, అది ఎప్పుడు దీనికి దీనికి సంబంధం లేని టాప్కి బాటమ్కి సంబంధం లేని అవుట్ఫిట్. ఇప్పుడేమో స్నానం కూడా చేయలేదు, జస్ట్ వీడియో కోసం కాటిక అది పెట్టి కొంచెం మేనేజ్ చేసాం అనమాట. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి కూరలు తీసుకురావాలి, వచ్చిన తర్వాత మిగిలిన ఏం జరిగిందన్నది చెప్దాం. మేము తెచ్చేసాం, మార్కెట్కి వెళ్ళాము, కూరలు తెచ్చుకున్నాం, ఏం తెచ్చామని చూపిస్తాం. మార్కెట్కి వెళ్ళి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మా బొబ్బట్టుగాడికి, మా ఇంట్లో ఇప్పటికొచ్చి చికెన్ కానీ గుడ్డు కానీ ఎప్పుడు అసలు పెట్టిందే లేదు, టచ్ చేసిందే లేదు. కేవలం వాడి కోసం. అందులో వాడికి క్యారెట్ అండ్ గుమ్మడికాయ, చికెన్, గుడ్లు, ఇది వాడి లంచ్. ఇది ఫస్ట్ చేయాల్సిన పని. ఇది మన భోజనం కన్నా ఫస్ట్ వాడికి ఇది పెట్టేయాలి.
బొబ్బట్టు అంటే వాళ్ళ డాగ్ అండి, చూపిస్తాను మీకు వాళ్ళ డాగ్ గురించి.
ఎస్, వాడు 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 చాలా క్యూటీ క్యూటీ బాయ్.
తెలుసు ఆల్రెడీ మీకు వాళ్ళ డాగ్ గురించి తెలుసు. ఇద్దరం కలిసి ఒకటే ప్లేట్లో తినేస్తున్నాం, ఎందుకంటే అవంతి వాళ్ళ పని ఆమె సెలవు పెట్టిందనమాట. ఈరోజు మీ ఇద్దరమే ఇంటి పని మనుషులం. ఒక ప్లేట్లు మిగిలిన మిగిలినట్టే కదా, అందుకని చెప్పేసి మాకు హాస్టల్లో చిన్నప్పటి నుంచి అలవాటే ఒకే ప్లేట్లో తినటం. సో ఇడ్లీ వచ్చి ఒకే ప్లేట్లో తినేస్తున్నాం. ఒక గిన్నె అంటే ఇంకొక గిన్నె మేము ఏం చేసామంటే మిగిల్చామన్నమాట తోమకుండా.
ఎంత
మామూలుగానే కూర్చుని పోవచ్చేసి నేను ఒక్కొక్కటి ముచ్చుకలు తీసేసుకుంటే
ఇవి పెట్టేసుకుందాం, బయట ఉంచుదాం. అవన్నీ కవర్లో వేసేయాలి. స్టార్ట్ చేసుకో.
ఇంకా నాలుగైదు కవర్లు, నువ్వు రెండు కవర్లు తెచ్చావు
కూరలు తెచ్చి రెండిట్లో అన్నీ కలిపి అవన్నీ ఇందులోనే కదా పెట్టేసుకుంటాము.
కాదే. బీరకాయలు బీరకాయలు వేరే పెడతావా?
ఎందుకు రేపు అన్నీ కలిపి తీసిస్తాను కదా, మొత్తం కలిపి
మరి అలాంటప్పుడు దీంట్లోనే పెట్టేస్తాను.
దాంట్లో పెట్టేస్తే పాడైపోవా బయట పెడితే. కవర్లో వేసి అవన్నీ రేపటికి అయిపోతాయి కదా. ఇదిగో ఇలా కూడా పెట్టేసుకోవచ్చు.
ఆహా, రేపు దీనికి కదా
అదే చెప్తున్నాను నేను, అందుకే కదా రేపు ఎలాగో ఖర్చు పెట్టేస్తాను కదా, దానికి అన్నీ కలిపి ఓ దాంట్లో వేస్తే సరిపోతుంది కదా.
బెండకాయలు కూడా దాంట్లోనేనా?
బెండకాయ, తోటకూర అన్నీ ఓ దాంట్లో వేసి రేపటికి వాడేవన్నీ కవర్లో వేసి పెట్టేసుకోవడమే.
నువ్వు మరి నొక్కితే వీడియో అవదేటి?
అని డౌట్ వచ్చిందే.
దానికి అది సీక్రెట్ లాగా వీడియో కాదు కదా.
సీక్రెట్ కాదు, ఆపు గోల గోల. నాకు ఇలాంటి వాళ్ళు అంటే నాకు చిరాకు వస్తుంది. నాకు
కబుర్లు ఇచ్చుడు, బూతులు మాట్లాడకూడదు యూట్యూబ్లో, అర్థమైందా?
నాకు అరటికాయలు ఎక్కడ పెట్టావు? ఇందులో బీరకాయలే పెట్టాము, అరటికాయలు తెచ్చా?
అరటికాయలు ఎక్కడ పెట్టా?
ఇందులో ఉన్నాయి, ఈ కవర్లో పెట్టావు. మళ్ళీ స్పెషల్గా దీనికి ఇంకొక కవరు.
ఇగో నేను రేపు పొద్దున్న నువ్వు ఆ పూజా కార్యక్రమంలో ఉంటే వినవే, నేను గోరింటాకు రుబ్బేస్తాను.
ఇదిగో నాలుగు కూరలు మరి నేను రోల్ అవతల ఉంది, అర్థమైందా?
నే
అవతల రోల్ ఉంది, కొంచెం చక్కగా రుబ్బుకో, వేలికి మంచిది దీనికి మంచిది.
ఏ లేదు పాపా, నా గ్లౌజులు ఉంటే కొనే. నాయుడు ఇంటికాడ నల్ల కొమ్మ సిట్టు కింద నాయుడేమన్నాడే పిల్ల అని పాట పాడతా. అబ్బా గుండె జల్లుమన్నది పిల్ల.
సూపర్. అప్పుడు నేను తడిసే కట్టుకొని కరణం గారి ఇంటికాడ కారు మునగ చెట్టు కాడ కాసుల పేరు ఇస్తున్నాడు అమ్మ.
కరణ గారింటికాడ కారు మునగ చెట్టు కాడ కాసులు పేరిమ్మన్నాడు నాయుడు. ఇదే తగ్గించుకుంటే మంచిది.
అయినా సరే ఓవర్ యాక్షన్. బెండకాయ బెండకాయ మురేసి ఈ నిమ్మకాయలు ఇవన్నీ రేపు స్టఫ్ అంతా మామిడికాయ
అంటే ఒకే కవర్లో ఇవన్నీ పెట్టేస్తున్నారు ఇదేంటి అనుకోవద్దు. రేపు ఒక పూజ ఉంది, ఆ పూజకి సంబంధించిందంతా ఒక కవర్లో పెట్టేసుకుంటే ఇవన్నీ రేపు అవంతి కుకింగ్ చేయాలి. మొత్తం ఒక పంతుళ్ళు వాళ్ళు వస్తారనమాట. నేను రావటానికి కారణం కూడా అదే. సో పాపం తను చేసుకోలేకపోతుంది. కిందటి వారం కూడా అయ్యింది ఒక పూజ, ఇప్పుడు రెండో వారం. సో ఈ రెండో వారాన్ని హెల్ప్ చేద్దామని వచ్చాను. ఫస్ట్ ఇంత కష్టపడి రికార్డ్ అవ్వకపోవాలట, నీకు గుద్దేస్తాను పట్టుకొని.
అయింది. ఏంటన్నా మార్కెట్కి వెళ్ళొచ్చేసాము. వచ్చిన తర్వాత ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మా బొబ్బట్టుగాడికి, మా ఇంట్లో ఇప్పటికొచ్చి చికెన్ కానీ గుడ్డు కానీ ఎప్పుడు అసలు పెట్టిందే లేదు, టచ్ చేసిందే లేదు. కేవలం వాడి కోసం. అందులో వాడికి క్యారెట్ అండ్ గుమ్మడికాయ, చికెన్, గుడ్లు, ఇది వాడి లంచ్. ఇది ఫస్ట్ చేయాల్సిన పని. ఇది మన భోజనం కన్నా ఫస్ట్ వాడికి పెట్టేయాలి.
బొబ్బట్టు అంటే వాళ్ళ డాగ్ అండి, చూపిస్తాను మీకు వాళ్ళ డాగ్ గురించి.
ఎస్, వాడు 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 చాలా క్యూటీ క్యూటీ బాయ్.
తెలుసు ఆల్రెడీ మీకు వాళ్ళ డాగ్ గురించి తెలుసు. ఇద్దరం కలిసి ఒకటే ప్లేట్లో తినేస్తున్నాం, ఎందుకంటే అవంతి వాళ్ళ పని ఆమె సెలవు పెట్టిందనమాట. ఈరోజు మీ ఇద్దరమే ఇంటి పని మనుషులం. ఒక ప్లేట్లు మిగిలిన మిగిలినట్టే కదా, అందుకని చెప్పేసి మాకు హాస్టల్లో చిన్నప్పటి నుంచి అలవాటే ఒకే ప్లేట్లో తినటం. సో ఇడ్లీ వచ్చి ఒకే ప్లేట్లో తినేస్తున్నాం. ఒక గిన్నె అంటే ఇంకొక గిన్నె మేము ఏం చేసామంటే మిగిల్చామన్నమాట తోమకుండా.
ఎంత
మార్నింగ్ నుంచి మార్కెట్ పని, ఇంకా నెక్స్ట్ బయటికి దేవుడు సామాన్ల కోసం వెళ్ళామన్నమాట. ఆ పనే సరిపోయింది. నేను ఇంకా లంచ్ ఏం చేయలేనే బాబు అంటే ఆర్డర్ పెట్టేసింది అనమాట సుబ్బయ్య గారి హోటల్ నుంచి బుట్ట భోజనం. నాకేం అంత పెద్దగా నచ్చలేదు, ఒక స్వీట్ తప్ప, ఎందుకంటే స్వీట్ ఒకటే ఇష్టం నాకు కాబట్టి. మిగతాదే అటు ఇటుగా ఉంది ఫుడ్, బట్ తినేసామన్నమాట.
ఏం కాదు మనమ్మా. నాకు స్విమ్మింగ్ మాస్టర్ అనమాట. యాక్చువల్లీ నాకు స్విమ్మింగ్ రాదు, ఏమీ రాదు. ఇదే టూ డేస్లో నాకు స్విమ్మింగ్ నేర్పించింది.
ఎస్,
కానీ ఇప్పుడు స్విమ్మింగ్ చేయగలనో లేదో డౌటు. నన్ను ఆశీర్వదించండి స్విమ్మింగ్ బాగా చెయ్యాలని. అక్కడ సముద్రం, అదిగోండి సముద్రం కనిపిస్తుంది. ఇక ఇక్కడ పెద్ద సముద్రంలో మా పాప కనిపిస్తుంది అనమాట. పాప జంప్, నేను చేస్తాను అసలు ఏం జంప్
జంప్ ఏకంగా
జంప్. ఇది చిన్న పిల్లల పూలు, అది పెద్దవాళ్ళది, మాలాంటి పెద్దవాళ్ళది అనమాట. దీంట్లో ఆపకుండా స్విమ్ చేసేస్తాను ఇప్పుడు చూడండి మీరు.
కెపాసిటీ చూపిస్తారు. ఎంత డిస్టెన్స్ వచ్చాడు.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను
మర్చిపోయానే, మర్చిపోయాను. చచ్చిపోవు పాప.
కాసేపు అలాగా షాపింగ్కి వెళ్ళి వచ్చేసామన్నమాట. ఎప్పుడు మ్యాచింగ్ డ్రెస్సెస్ కొనుక్కుంటాం అండ్ మ్యాచింగ్ శారీస్ అవన్నీ కొనుక్కుంటాం అనమాట. సో దసరా కూడా వస్తుంది, కొన్ని వీడియోస్ చేయాలి. చాలా దగ్గర దగ్గర చాలా సిక్స్ సెవెన్ మంత్స్ అయిపోయింది బట్టలు ఏం సేమ్ టు సేమ్ కొనుక్కోక. సో ఈ షాపింగ్లో చిన్న షాపింగ్ అనమాట. ఇద్దరం సేమ్ బట్టలు కొనేసుకుందామని ఆ ఎదురుగా ఉన్న షాపింగ్ మాల్లోకి వెళ్ళేసేసి బట్టలన్నీ కొనేసుకున్నాం అనమాట. ఒక నాలుగు జతలు కొనుక్కున్నాం, అంటే ఎనిమిది పేర్లు, తనకు నాలుగు నాకు నాలుగు.
ఇది మార్నింగ్ నుంచి ఇల్లంతా శుభ్రం చేసేసిన తర్వాత వీడియోస్ కోసం నేను మా పాప కలిసి ఉన్న డ్రెస్సులన్నీ పీకేసేసి దాని ట్యాగుల కిందన పడేసేసి, అంటే సాయంత్రం అంతా చేసుకుందామని చెప్పి పెట్టుకున్నాం అనమాట. సో ఇప్పుడు స్టార్ట్ చేయాలన్నమాట క్లీనింగు. అయిపోయే వీడియోస్ అన్నీ అయిపోయేవి. ఇలా ఉంటుందన్నమాట. దీన్ని ఎలా రకంగా నేను రెడీ చేస్తానో మీరు చూడండి. సూపర్గా ఒక్క హాఫ్ అన్ అవర్లోనే అందంగా రెడీ చేసేస్తాను. రెడీ చేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా? డోర్ క్లోజ్ చేస్తాను అనమాట. మా పాపకు చెప్పాను అసలు ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాకు డిస్టర్బెన్స్ చేయొద్దని చెప్పి. ఎవరు డిస్టర్బ్ అయినా అవ్వకపోయినా వీడు నా వెనకతలే తిరుగుతాడు బొబ్బట్టుగాడు. సో నేను వీడు కలిసి ఈరోజు ఇప్పుడు ఈ రూమ్ అంతటిని క్లీన్ చేసేస్తాం అనమాట. స్టార్ట్, వన్ టూ త్రీ. అది వన్ టూ త్రీ అంటే వాడు ఎక్సర్సైజ్లు చేస్తున్నాడు.
చెప్పానా నేను చెప్పానా హాఫ్ అన్ అవర్ టైం చాలని చెప్పానా? ఎలా ఉన్నాయో రూమ్ని ఎట్లా తయారు చేస్తా తెలుసా? చూస్తున్నారా? అదిరిపోలే, సూపర్ కదా. అక్కనా మజాకానా? ఇగో ఇవన్నీ బొబ్బట్టుగాడు ఆడుకునే వాటిలు అనమాట, బొమ్మలు అనమాట ఇవన్నీ. సో అవన్నీ అక్కడ పెట్టేసింది వాడు బెల్ట్. తలస్నానం చేసిన తర్వాత కాస్త ఆరాలి కదా స్పీడ్గా, పైన చిన్న ఫ్యాను. చూసారా, అదిరిప అదిరి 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 అదిరిపాలే. ఏమనుకుంటున్నారో ఏమిటో. బెస్ట్ ఏం మజాకా.